నమస్తే అండి, నా పేరు మొహమ్మద్ ముదస్సిర్. మన లొకేషన్ వచ్చేసి exit 18 Appa junction, Rehmat dairy farm. ఇప్పుడు మన తాను వచ్చేసి ఇలా ఒక లోడ్ వచ్చింది, హర్యానా జాతి గేదెలు ముర్రా జింద్ నుంచి వచ్చింది లోడ్. మొత్తం మన తాన 10 బర్రెలు ఇప్పుడు వచ్చినాయి. 15th opening ఉంది మన బ్రాంచ్ది. మొత్తం ఆ రోజు మనకి 90 బర్రెల దాకా ఉంటాయి. మనకి 10 బర్రెలు తీసుకుంటే ఒక సూడి బర్రె ఫ్రీ ఉంది. ఇంకొకటి మనకి పచ్చి బర్రెలకి మీకు గ్యారంటీ ఉంటుంది. మొత్తం మీ దగ్గర వచ్చి పాలు చూపించేదాకా గ్యారంటీ మాది.
ఓకే, 10 గేదెలు ఎవరైనా తీసుకుంటే వాళ్ళకు మీ మనిషిని పంపించి పాసింగ్ చేస్తారు.
మొత్తం పంపించి మొత్తం పాసింగ్ చేపించి
100 అంటే 100, ఎంత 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 ఉంటుంది?
100 ఉంటుంది, 120 ఉంటుంది, 130 ఉంటుంది. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అన్న. ఇప్పుడు ముర్రాయిలు అయినా కానివ్వండి, జాఫ్రీ అయినా కానివ్వండి, బన్నీ అయినా కానివ్వండి, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ మనకి పాలు చూపిస్తాం మనం.
ఓకే ఓకే
సెలెక్షన్ ఇప్పుడు కస్టమర్ సెలెక్షన్ ప్రకారం.
ఓకే. 1, 2 గేదెలు తీసుకున్న వాళ్ళకి ఏముంటుంది?
1-2 గేదెలు తీసుకున్న వాళ్ళకి కూడా ఆఫర్ ఉంటుంది, ఒక 5% ఆఫ్ ఉంటుంది. ఒక 10 to 15 days వరకే ఇది.
ఇక్కడ
15th opening ఉంది, వచ్చే మనకి మంత్ ఫస్ట్ వరకు.
ఓకే. ఇక్కడ రైతులకు ఉండడానికి రూమ్ ఫెసిలిటీ అంత ఉందా?
రైతులకు ఉండడానికి రూమ్స్ ఉన్నాయి, మనకి ఫుడ్ ఫెసిలిటీ మొత్తం ఉంది, అంతా ఓకే ఉంది ఇక్కడ.
ఎన్ని పూటలు పాలు చూపిస్తారు రైతులకు?
వాళ్ళ ఇష్టం అన్న, 2 పూటలు అయినా చూసుకొని అండి, 4 పూటలైనా చూసుకోండి అండి, వాళ్ళ సాటిస్ఫాక్షన్ ప్రకారం అనుకోండి.
ఓకే ఓకే. ఇప్పుడు చూసుకున్నట్లయితే ముర్రా, జాఫర్వాది, బన్నీలో ఏదన్నా సుడి గేదెలు ఇచ్చి పచ్చి గేదెలు మీరు ఇస్తారా?
తీసుకుంటాం అన్న, ఖచ్చితంగా తీసుకుంటాం, అట్లా కూడా తీసుకుంటాం.
అలా కూడా చేస్తారు.
సూడి ఉన్నా, ఉట్టి ఉన్నా, ఆవులు ఉన్నా, దుడ్డలు ఉన్నా, ఏమున్నా మన బిజినెస్ సరౌండింగ్స్లో ఏమున్నా మనం తీసుకుంటాం.
ఓకే
అది రొటేషన్ చేస్తూ ఉంటాం మనం, అన్నీ వస్తాయి మన తాను.
ఓకే, రొటేషన్ చేస్తుంటారు. ఓకే, మొత్తం తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా సప్లై చేస్తారా?
Telangana, Andhra, all over India అనుకోండి, ఆల్ ఓవర్ ఇండియా మనం డెలివరీ చేస్తాం.
ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నారు?
ఇది వచ్చేసి మా డాడీ 38 ఇయర్స్ నుంచి చేస్తుండు, మా తాత చేస్తుండు, చాలా పాతది ఉంది అన్న మాది ఇది. ఇప్పుడు మేము కూడా దీంట్లోనే దిగినాం, ఇదే చేస్తున్నాం మేము కూడా.
ఓకే, దిగి కూడా ఒక 5 ఇయర్స్ అయింది అన్న.
అయ్యిందన్న.
5 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు. చంద్రాంగుట్టలో ఒక బ్రాంచ్ ఉంది.
ఫస్ట్ ఫామ్ ఆడ ఉంది, సెకండ్ ఫామ్ ఈడ ఉంది, బిజినెస్ పర్పస్ కోసం.
ఓకే
లేకుంటే వేరే బ్రాంచెస్ కూడా అలగ్ అలగ్ ఉన్నాయి అవి.
ఓకే. ఇక్కడ ఏంటంటే అప్ప జంక్షన్ మనకు outer exit 18, ORR exit 18 దగ్గర ఫామ్ ఉంది.
exit 18
స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు 10 గేదెలు తీసుకున్నా, 2 గేదెలు తీసుకున్నా, ఒక గేదె కొన్నా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది ఇక్కడ నుంచి. ఇంకొకటి ఏంటంటే
ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి నడిచే 15 డేస్లో 10 బర్రెలు తీసుకుంటే ఒక బర్రె ఫ్రీ.
ఓకే, 15 డేస్లో. ఓకే
మనకి ఇప్పుడు ఒక బర్రె 2 బర్రెలు తీసుకుంటే 5 to 10% off 15 days కోసమే.
okay ఓకే, చూడొచ్చు క్వాలిటీ.